హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడవాళ్ళ సాడీల ముచ్చట్లతో లొల్లి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
నర్సవ్వా, ఓ నర్సవ్వా, ఉన్నవా ఇంట్లో?
ఆ ఉన్న ఉన్న మల్లక్క, నేనెటు పోతా?
తిన్నవా ఏ పోరి అన్నం? ఏం కూర వండినవే ఇయ్యల్లా?
ఆ తిన్న మల్లక్క, ఇయ్యల్ల ఏం కూర అండలేదు. గలచ్చిని ఇంతంతా కూర అడిగితే బెండకాయ పులుసు పోసింది, అదింతోనే తిన్నా.
అవునే పోరి, నువ్వు ఊకే లచ్చి లచ్చి అని దాని సోపతి బాగా పడతాన్నావు. అదేమో నీ గురించి మొన్న మహిళా సంఘం గ్రూప్ మీటింగ్ అయిపోయినాక ఏం మాట్లాడిందో తెలుసా?
ఏం మాట్లాడింది మల్లక్క? పాపం అది మస్తు మంచిది, అది నా గురించి ఎందుకంటే చెప్పు బయట.
అది నీ భ్రమనే. ముంగట మంచిగానే ఉంటారు, వెనకకు పోయి గోతులు తవ్వుతారు, నీకేమెరక?
నిజమా మల్లక్క? ఏమన్నది చెప్పలేవు?
మళ్ళా నువ్వు చెప్తే నువ్వు గయ్యాలాడి దానివి ఆయంత దానితోట అంటే నువ్వు నా ఎందుకు చెప్పినావు నర్సవ్వకని నన్ను తిడుతుందే.
ఏ మల్లక్క, నా మనసులోనే పెట్టుకుంటా, ఎవరితోటన్నా చెప్పు.
మరి నువ్వు నిజంగా అన అంటేనే చెప్తా.
అరే అననే చెప్పు.
అయితే నువ్వట ఊకే చీటికి మాటికి దాని ఇంటికి పోయి ఆ కూరలున్నా ఏదున్నా సాటుకు పట్టుకొచ్చుకుంటావట కదా, కొంగు సాటుకు. అది ఎన్నోసార్లు చూసిందట కానీ ఇక ఏమనాలని పోని అని పెట్టిందట.
అవునా మల్లక్క? నేను దాని ఇంట్లో పోయి ఏం ఎత్తుకొచ్చినా దొంగ బోటి గట్ల అన్నదా అయితే?
అవునే, నువ్వు అసలు ఇంట్లో ఏమండవట. ఆ నీ మొగనికి నీకు కూరలు ఊకే దాన్నే అడకచ్చుకుంటావట, దాని ఇంట్లో ఏ తింటావట, దానికే సరిపోతలేదట, తొక్కేసుకొని తింటాందట నువ్వు ఏవట్టి.
నేను 6 నెలలకో ఏడాదికో అడుగుతా మల్లక్క. ఊకు అడిగితే ఎవరైనా ఊకుంటారా? నాకైనా ఉంటుందా కొంచెం అన్న ఊకు అడగటానికి? అబ్బో బద్మాషాడిది, నేను ఒక్కసారి అడుగుతా 10 సార్లు అడిగిందని బయట చెప్తాందా?
అవునే పోరి, ఇంకా నువ్వు దానెంబడే లచ్చి లచ్చి అని కొంగు పట్టుకొని తిరుగుతావు కదా.
అరే ఇక సోపతి అన్నప్పుడు ఎట్లుంటది మల్లక్క?
అయితే నువ్వేమో దాన్ని పానం కంటే ఎక్కువ చూసుకుంటావు, అదేమో నీ గురించి బయట ఏందో ఏందో చెప్పబట్టే.
చెప్పుకొని ఎవరి పాపం వాళ్ళకే.
సరే సరే తీయే, మా ఇంటికి వెళ్ళి రాలే, వాడ కూసుందాం చెట్టు కింద.
అత్తపో మల్లక్క, అత్తపో.
మళ్ళా ఈ ముచ్చట నీ మనసుల్నే పెట్టుకో, మళ్ళా దాంతోటి గిట్లా ఒర్రేవు పోయి ఇక ఏం లేదు, మళ్ళా నన్నే గుంజుతుంది అది బయటికి, నేను నీతోటే అన్నా నువ్వే పోయి చెప్పినవని.
ఏ నేనేమన్నా పో నువ్వు.
అబ్బో లంగబొడ్డి, అది నాతోనే వండుకుంటా నన్ను గిట్ల అంటాందా? దాని కూర ఎప్పుడు అడకచ్చుకున్నా నేను? ఒక్కసారి అడకచ్చుకుంటే దాని ఇంట్లో అన్ని సాటుగా కొంగు సాటుగా ఎత్తుకొచ్చుకుంటున్నా. అయితే నీ అక్క దాని సంగతే చూస్తా ఇప్పుడు. ఈసారి అడిగితేనే మళ్ళీ ఇంకోసారి ఎవరితో అన్నది. నేను ఏం అతకచ్చిందో దాని ఇంట్లోకి దాన్ని నిరూపించాలి అది. ఓ లచ్చి, ఉన్నావే? అరే పిలిస్తే చెవులైన పడతలేవా? ఏ ఉన్నావా లేదా ఇంట్లో?
అయ్యో నర్సక్క, ఏమైంది గంతగనం అరుస్తాన్నావు? మా ఉన్న ఇంట్లో నేనెటు పోయినా?
కాదు, అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావే?
ఇదేంది చిత్రంగా అడుగుతున్నావు? నీ గురించి నేనేమనుకుంటా?
నువ్వు బయట అందరికీ నా గురించి ఏం చెప్తానవే?
నేనేం చెప్తా? నాకేం అవసరం నీ గురించి బయట చెప్పనీకి? ఏవతది అన్నది దాన్ని పట్టుకరాపో, నీ గురించి ఏమన్నాను నేను?
అరే అన్నవటనే నాకు తెలిసింది, అందుకే ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన నేను.
అరే నేను ఎవరితోనన్నానో దాన్ని పట్టుకరాపో నువ్వు, దాన్ని పట్టుకొచ్చినాక మాట్లాడు నా ముంగట.
నేనట నీ ఇంట్లోకి సాటుగా కొంగు సాటుకు కూరలు మన్ను మశానం ఎత్తుకపోతున్నా లచ్చి.
అరే మా లచ్చి గట్లెందుకు అంటదవ్వా?
అరే అన్నదటనయ్యా, నాకు లచ్చి చెప్పిర్రు.
ఆ చెప్పింది ఎవతో దాని చీక కొత్త నేను. ఎవతది దాన్ని రమ్మని పోయిటు దాని సంగతే చూస్తా నేను. ఆ నేను ఎవరితోనన్నా ఏం కథ, నువ్వు వచ్చి నా ఇంటి ముంగట్లో పెడతాను?
నువ్వు మొన్న మహిళా సంఘం గ్రూప్ మీటింగ్ అయిపోయినాక నేను దొడికత్తుందని ఇంటికి వచ్చిన. వచ్చినాక నువ్వు వాళ్ళతో అన్నవట కదా, ఆ మా ఇంటికి వత్తది, ఊకే మా ఇంట్లోనే కూరలు అన్ని అడకపోతుంది, తింటది, ఒక రోజు కూర అండది, ఆ ఏమన్నా ఉంటే కొంగు సాటుకు పట్టుకొని పోతది అని అన్నవట కదనే.
ఇగో నర్సక్క, నాకు బీపీ లేవనీయకు చెప్తానా నేను. అనందే నువ్వు అన్నవని పుకారు చేయకు నన్ను చెప్తానా నేను.
నువ్వు నన్ను గట్లెట్లని బదనం చేసినవే? ఆ నీ ఇంటికి నేను అత్తానే ఊకే ఎప్పుడో 6 నెలలకు ఆడదికి ఒకసారి నీ దగ్గర గింతంత కూర అడుక్కుంటే నీ అక్క ఊకే నీ ఇంట్లోనే తింటున్నా అని చెప్తావా ఏ నువ్వు బయట?
అరే మళ్ళా గదే మాట మాట్లాడుతుంది. నేను ఎవరితోనన్నాను దాన్ని పట్టుకరాపో అంటన్నా. అది నిజంగానే అంటే అప్పుడు చూద్దాం గాని.
అరే అవ్వలాలా, ఎందుకు లొల్లి పెట్టుకుంటారు?
ఈ లచ్చికి బాగా బలిసింది. నేను అందరినీ నా వాళ్ళని నమ్మితే నా వెనకనే గోతులు అవుతుర్రు.
బలిసింది గిలిసింది అని మాటలు ఇచ్చిపెట్టకు చెప్తానా నేను. మాటలు ఇచ్చిపెట్టాల్సి వస్తుంది. ఆ దేవత కొల్లెక్క అన్నదట, ఈ కొల్లెక్క వచ్చిడ బాగా ఎగురుతాంది.
కొల్లి కిల్లి అంటావేమే? ఆ నీ జుట్టు కొత్త చెప్తాను దగ్గరికి.
అరే అవ్వ ఆగరాదు మరి, ఎవతన్నదో దాన్ని పట్టుకరా పోయిడికి. ఏమో అట్టట్టుగా ఇంట్లో ఉన్నోళ్ళని బయట ఎత్తాన్నావు నువ్వు.
ఇక చూడయ్యా, నేను మర్యాద కొద్దీ మాట్లాడితే ఈ బర్రెది ఎట్లా ఎగురుతాందో.
నన్ను బర్రెదంటావేమే, కాలిపోయిన ముఖం దానా?
నా ఇంటికి వచ్చి నన్నే తిడతాను, ఎంత ధైర్యమే నీకు?
అరే అవ్వలాలా, మీరు ఆడోళ్ళా లేకపోతే గాడిదులా? వాళ్ళు ఎవరన్నారో వాళ్ళని పట్టుకొచ్చి మెప్పించుకోవాలి కానీ మీరు మీరే కొట్టుకుంటారేంది? ఈ లచ్చవ్వ అన్నదా లేకపోతే నీకు వాళ్ళు ఎక్కిచ్చి చెప్పిర్రా అనేది తెలుస్తుంది కదా వాళ్ళు ఎవరో పట్టుకొస్తే.
ఏ నువ్వు రాయే లచ్చి, నాకు అన్నమెద్దురా.
అరే ముండగొడక, ఈడ వచ్చింది తిడుతాందంటే నీకు ఆకలి అవుతుందా?
నీ ఇంటికాడ నేను ఎప్పుడు కూర అడుక్కున్నా, ఎప్పుడు కొంగు సాటుకు పెట్టుకొని పోయినా, నాకు ఎప్పుడు నువ్వు అసలు?
అరే నేను అనలేదంటే ఇనవా నువ్వు?
అరే అన్నవాటనే, నువ్వు అన్నోళ్ళే వచ్చి నాకు చెప్పిర్రంటే.
అరే మళ్ళా అదే బాగోతం చదువుతుంది పా. నీకెవరు చెప్పిర్రో వాళ్ళ దగ్గరికి పోదాం పా, వాళ్ళ ఇంటికి తీసుకపోదు పా. నీకు దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు ఆడదానివి అయితే పా, నేను అత్త పా ఇప్పుడు.
పాయే, వాళ్ళు ఎవరో కాదు, మల్లక్కతోటి అన్నవట. నాకు మల్లక్క వచ్చి ఇప్పుడు చెప్తాంది.
అవునా? గదెందుకు చెప్పింది? గదింతోటి నేనెందుకు అన్నా? పా, ఇక నేను అడుగుతా పా, ఒకసారి ఇంటికి పోదాం పా, నువ్వైతవా?
అడుగు పా, నాకేమన్నా భయమా? నువ్వు అనంది అదొచ్చి నాకెందుకు చెప్తుంది? నువ్వు అంటేనే కదా నాకు చెప్పేది.
ఏ రావయ్యా, ఓ తాత నువ్వు కూడా రాయే, పోదాం పా.
ఆ పా అవ్వ పా, అత్త పా, మళ్ళీ ఎట్లా చెప్పిందో పా.
ఓ మల్లక్క ఉన్నవా? నువ్వు బయటకెళ్ళిట్రా.
రా మల్లక్కరా, ఈ లంగబొడ్డి అని కూడా అనలేదంటాందిదా.
ఊర్ని నిన్ను ఊకే నన్ను చెప్పు తిని. ఓ ఇద్దరు ముండలు వచ్చిర్రు కదా నా ఇంటికి, నన్ను ఏం చేస్తారో ఏం కథనో పాడుగాను. అందుకే ఎవ్వతికేం చెప్పొద్దు.
మల్లక్క ఉన్నవా లేదా ఇంట్లో?
ఆ అత్తన్న అత్తన్న ఆగుర్రి. ఏమైంది అందరు కట్టకట్టుకొని వచ్చిర్రు? నేను నీతోటి ఏమన్నా మల్లక్క చెప్పు ఒకసారి. నువ్వు నాతోటి ఏమన్నవే?
అవు మల్లక్క, నువ్వు వచ్చి చెప్తివి కదా మొన్న మహిళా సంఘం గ్రూప్ మీటింగ్ కాడ, ఆ లచ్చి నీ గురించి గిట్ల చెప్పింది అని అంటే కదా.
ఏ నేనెందుకు గట్ల అన్ననే? నీకు షోలేటి ఇనుబడి పాడైనయో.
అయ్యో మల్లక్క, నువ్వు అబద్ధాలు ఆడకు చెప్తానా?
ఏ నేను గట్ల అనలేదే. తిన్నవా నర్సి అంటే తిన్నా అన్నావు. ఏం కూరనా అంటే బెండకాయ పులుసు, లచ్చవ్వోళ్ళ ఇంటికాడ అడకచ్చుకున్నా అన్నావు.
ఆ అన్న అంటే నువ్వేమన్నావు?
ఏ ఊకాల ఇంటికాడ ఎందుకు అడకచ్చుకుంటావే, ఇంత అండుకుంటే పొద్దునాపుగా పోనా అన్నా. ఏమాయ్ ఓ నర్సవ్వా, మల్లక్క అన్నదని పట్టుకొచ్చినావు కదా.
అయ్యో మల్లక్క, నువ్వు అబద్ధాలు ఆడకు చెప్తానా? నువ్వు అన్నవా లేదా లచ్చి గిట్ల అన్నది మహిళా సంఘం గ్రూప్ మీటింగ్ కాడా అని?
ఏ ఊకోయే, నీకు షోలు ఎట్లిన వాడి పాడైనయో.
నాకు చెవులు సాపే ఉన్నాయి. నువ్వు అన్నది కరెక్టే, నేను ఇన్నది కరెక్టే, కానీ నువ్వు వీళ్ళు ఉన్నారని భయపడుతున్నావు. ఏం కాదు, భయపడకు, నేను ఉన్నా కదా, నువ్వు చెప్పు. దాని సంగతి ఉత్తా, దాని చికే కొత్తి అల్ల నేను.
హరే రామా. ఏ ఊకోయే నర్సి, ఆ తెల్లారులు ఎత్తే ముఖం ముఖం చూసుకునేటోళ్ళు ఏం శీకలు కోసుకుంటారే మంచిగా ఉండక. కాదు మల్లక్క, నేను దాన్ని ఏమనను కూడా అనలేదు. అది నువ్వు అన్నవని వచ్చి నా ఇంటి ముంగడికి కిషిక కొత్తాకో అది కొత్తా ఇది కొత్తా అని అది ఇష్టం ఉన్నట్టు తిడుతుంది నన్ను వచ్చి. ఎందుకే నర్సి లొల్లి ఎప్పు? లొల్లి ఎందుకు పెట్టుకునుడే? ఒక్కూర్లు ఉండేటోళ్ళం కలిసి ఉండాలి గాని.
ఓ మళ్ళీ ఏందే ఈ పంచాయతీ?
అరే నేనేం చేయాలయ్యా, నువ్వు నన్ను అనబడితివి.
మల్లక్క, నువ్వు భయపడి చెప్తలేవు కానీ అది నిజంగానే నన్ను తిట్టింది కదా. నువ్వు నాతో అన్నావు కానీ ఇప్పుడు బయట అనమంటే అంటలేవు.
ఏ పోనీ తీయే నరసవ్వా, మంచిగా ఉండాలి మనం గాని ఎందుకే కొట్లాట?
ఈ మళ్ళీ దానికి ఎగేసింది, మళ్ళా సముదాయించుతాంది చూసినావానయ్యా?
నువ్వు సప్పుడేక ఎవ్వరితోటి ఏదనకే అంటే నీకు నోటుతూల బాగున్నది కానీ.
నిన్ను లచ్చవ్వ గట్లెందుకంటదే? ఒక్కింట్లో మేలినట్టే మేలుతారు మీరిద్దరు, మంచిగా కలిసి ఉంటారు. ఎందుకు లొల్లి పెట్టుకుంటారు ఇప్పుడు? ఎవరన్నా చూసినా కూడా నవ్వుల పాలు ఎందుకు చెప్పు?
అవునా మల్లక్క, నువ్వు వచ్చి అట్లా చెప్పినాక నాకు కోపం వచ్చి దాని ఇంటి మీద కురికినా నేను.
ఏ ఊకోయే నర్సి, నువ్వు ఆగు జరసేపు.
అయితే అయితే నాకు షోలు ఎట్లిన వాడి పాడేనియో.
అందుకే ఎవరన్నా ఏదన్నా చెప్పేటప్పుడు, ఏదన్నా చేసేటప్పుడు చెవులు మంచిగా పెట్టి ఇను. ఆ నేనే పట్టుకే ఊకున్నా కానీ ఇంకోతి ఇంకోతి అయితే నిన్ను ఉంచుదునా? ఆ ఏందో బాగా మాట్లాడుతీవి, నా ఇంటి ముంగడికి వచ్చి నన్ను ఇష్టం ఉన్నట్టు తిడితీవి.
ఏమో పో, నన్ను అన్నోళ్ళు గట్టనే పోతారు, గంగల్నే పోతారు, గోదాట్లో కొట్టుకపోతారు, నాశనం అయిపోతారు. నా ఉసురు తలిగి నన్ను ఏమవుతాను అంటే దాని పాపం దానికే.
ఆ తిట్టుకో, గట్ల తిట్టుకో.
ఓ అవ్వా, నా ఇంటి ముంగట తిట్టకుర్రవ్వా, ఇప్పటికే మా మల్లికి నాకు పానం మంచిగుంటలేదు.
ఏ పావయ్య, ఆకలి అవుతుందంటే పా. ఇది వచ్చింది లేదు పీకింది లేదు, ఈటకులోళ్ళు పెట్టుకున్నట్టున్నది.
నువ్వు అద్దే ఆగే అంటే నువ్వు వినవాయే, పా నడు.
అవు మల్లక్క, నువ్వు నాకు చెప్పింది నిజమేనా? ఏ మళ్ళీ దాని ముంగటేమో సప్పుడు చేయవు.
అరే ఇక ఎందుకే లొల్లి లోటారం ఎందుకు చెప్పు? ఆ నోరు పెట్టుకొని ఒరితే నలుగురు వచ్చి వింటారు, అది మంచిదా?
ఓ మళ్ళీ, నీకు బుద్ధి లేదా అయ్యే? నీకు అక్కడి ముచ్చట్లు ఇక్కడ, ఇక్కడ ముచ్చట్లు అక్కడ చెప్పకని ఎన్నిసార్లు చెప్పాలే? ఆ నీది ఎప్పుడో గుండు ఒరుగుతారు కది అందరు కలిసి.
ఏ ఊకో, నన్నేమంటున్నావు? నేను ఎవరికి చెప్పినా ఇక్కడ అక్కడ? ఇక నాకేం పని లేదే ఏంది? నాకు నీతోటే ఇంట్లో తీరతలేదన్నంటే ఇక సాడీల ముచ్చట్లకు పోయినా నేను.
ఆవు మల్లవ్వ, ఇప్పుడు కనబడతలేదా? ఆ నువ్వు గదన్నదానికి దీనికి చెప్తివి, ఇక ఇది పోయి ఆడ లొల్లి పెట్టే, ఇది ఏందన్నట్టు చెప్పు. అటు ఇటు పోయి ఇద్దరు కలిసి నీ మీదికి వచ్చిర్రు. ఆ నువ్వు ఎట్లనో తప్పించుకున్నావు, అదే వేరేటోళ్ళు అయితే ఊకుందురా?
అది అన్నదే నిజమే కానీ అది తప్పించుకోవడానికి అట్లా చేత్తందే నరసవ్వ. అందుకే నువ్వు ఎవ్వరితోటి అంత సనుగుండకు.
నాకు కూడా అర్థమైంది మల్లక్క, ఎవలేసొంటోళ్ళు అనేది ఇప్పుడు.
మా మల్లికేడ పని లేదు, సప్పుడేక ఇంట్లో జావే. ఇగో నీతోటి గిన్ని లొల్లులు పుట్టించుకురాబడితివి నువ్వు.
అరే మళ్ళా నన్ను అంటాడే వెయ్యి ముండ కొడుకు, వీడో కొడు ఎడ్డిగాడిది.
నన్ను ఎడ్డిగాడిది అని అంటావు, తలకాయ మీదకి పెట్టే పెడితే చెప్తాను, దెబ్బకి సత్తావు.
ఏ ఊకోరాదే బాపు, ఏం లొల్లి పెట్టుకుంటారు?
అరే మరి ఇక నా ఇంటి ముంగట ఏందవ్వా ఈ పంచాయతీ? ఆ యోగి సొంటి పనులు చేస్తుంది, మళ్ళా నన్ను తిడుతుంది ఇది.
నేనేం చేసినా అని నన్ను అంటావు నువ్వు? ఊకే నా మీద పడే సత్తావు.
ఏ ఊకో, వీళ్ళే పట్టుకే ఊకున్నారు కానీ వేరే వేరేటోళ్ళు అయితే నిన్ను పొట్టు పొట్టు తన్నుదురు. మనకి వెనక ముందట ఎవ్వరు లేడు. ఏమో నువ్వు గిసొంటి పనులు చేస్తావు, సాడీల ముచ్చట్లు ఎందుకే నీకు అవసరమా ఏ సచ్చే ముసల్దానికి? ఈ సాడీల ముచ్చట్లు వేయబట్టి కొన్ని కొన్ని సంసారాలే పోతున్నాయి. ఈ చెప్పటోళ్లకు కొంచెమన్నా సిగ్గు మానం ఉండాలే. ఇసొంటి బంద్ చేయుర్రి, అర్థమైతుందా?
అవునుల్లా, ఇట్లాంటి వాళ్ళ వల్ల కొన్ని జీవితాలే నాశనం అయిపోతున్నాయి. మంచి ముచ్చట్ల కన్నా ఇసొంటి ముచ్చట్లు మంచిగా శ్రద్ధ పెట్టుకొని ఇని లొల్లిలు పెట్టుకుంటారు. మీరు కూడా అట్లా చేయకుర్రి.
ఏ ముచ్చటైనా కళ్ళతోని చూసింది చెవులతోని ఇన్నదే నమ్ముర్రి, అంతే తప్ప ఆళ్ళొగలచ్చి ఈ మాట ఈళ్ళొగలచ్చి ఈ మాట చెప్తే పట్టించుకోవద్దు, గాలి కొదిలిపెట్టాలి అంతే.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాము. ఈ వీడియోలో మీకు ఏం అర్థమైందో కింద కామెంట్ చేయుర్రి.
సో చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.